అండి సిక్స్ త్రీ నైన్ సార్ సభ్యులు లేరు వైసీపీ నాయక్ ఎమ్మెల్యేస్ దీని మీద చిన్న వివరణ ఇవ్వాలనుకున్నాను అండి దయచేసి కూర్చోండి ప్లీజ్ ఇక్కడ సభలో ప్లీజ్ ఏంటి సభలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ మంత్రులు చేసిన పెద్దలు కూడా ఉన్నారు మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాల్సిన అవసరం ఉంది ఈ సమావేశాలలో దురదృష్టవశాత్తు దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలకు సభలో సమాధానం లభించలేదు ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లే దాని మీదే దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరోవరిని ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యే దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదం ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు వేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు గారు ఆకేపాటి అమర్నాథరె రెడ్డి గారు రెడ్డి గారు దాసరి గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో ఇట్నెస్ రిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు అంతకాలం ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకైతే కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసమో వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శగా నిలవాలి తప్ప ప్రజలకు మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలే ప్రవర్తన కోరుదని చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి ఇప్పుడు వారు వేసిన క్వశ్చన్ కూడా ఇప్పుడు మళ్ళీ పోస్ట్ రాలేదు కాబట్టి డీమ్ టు ఆన్సర్గా ప్రకటిస్తున్నాను నెక్స్ట్ క్వశ్చన్ ఫైవ్ ఫైవ్ వన్ మినిషరూక్ గారు సార్ ఆస్తుల డిటైలే డిజిటలైజేషన్ వివరాల అనుబంధం ఏలో దపరచడమైంది బి ఆక్రమణకు గురైన మరియు వాద్య రహిత ఆస్తుల వివరాలు అనుబంధం బిలో జతపరచడమైంది సి ఒక్క పరిరక్షణ ప్రభుత్వం చేపడుతున్న కార్యాచరణ ప్రణాళిక అనుబంధం సిలో ఏర్పాటు చెప్పి చెత్తపరచడం జరిగింది సార్ సభ్యులు అడిగిన సమాచారం అంతా డీటెయిల్ రిపోర్ట్ అంతా సభలో టేబుల్ మీద సమస్యలు పెట్టడం జరిగింది సార్ కాబట్టి ఇది మీ దృష్టికి తీసుకురావడం సమాచారం అంతా సభ సార్ చాలా చాలా పెద్ద సమాచారం చదవాలి సార్ చాలా డీటెయిల్గా చెప్పాలనుకుంటే దాదాపు ఒక పది పేజీలు ఉంది సార్ సార్ అనుమతి ఇస్తే అంతా ఓకే సహజ గారు అధ్యక్ష గౌరవ మంత్రి గారు సీనియర్ మంత్రి గారు ఇంత పెద్ద ఇష్యూకి చాలా చల్లగా చెప్పారు అధ్యక్ష ఎలా ఉందంటే అది చావు కొబ్బరి ఎట్ల చెప్పినట్లుంది కాకపోతే ఈ వఫ్ ప్రాపర్టీస్కి ఎవరు దిక్కు లేకుండా పోయింది అధ్యక్ష ఈ ప్రాపర్టీస్ పరిస్థితి ఎలా ఉందంటే దీనికి పట్టించుకునే నాదులు లేరు ఇది కొన్ని వేల కోట్ల ఆస్తులు దీని గురించి సరైన ఒక ఒక అవగాహన లేకుండా దీనిపైన పూర్తి బాధ్యత లేకుండా పోతా ఉంది అధ్యక్ష మీ దృష్టి కొంచెం తీసుకున్న కర్నూలు జిల్లాలో సర్వే నెంబర్ ఫైవ్ ట్వంటీ ఫోర్లో దాదాపు పది ఎకరాలు నలభై సెంట్లు ఐదు వందల కోట్లు కల్లూరు విలేజ్ కల్లూరు మండలంలో మిస్యూజ్ అయింది అధ్యక్ష అదేవిధంగా దీంట్లోనే ఒక డెంటల్ కాలేజ్ ఉంది అదేవిధంగా దీంట్లో ఒక వైఎస్ఆర్సిపి నాయకులు కె జయమ్మ అని ఆమె పేరుతో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష ఇదే కాకుండా జులేఖా మస్జిద్ అని కర్నూలులో ఉంది అధ్యక్ష దాదాపు ఈ ఈ జులేఖా మస్జిద్కి రెండు వందల ఎకరాలు భూమి ఉంది ఇది పూర్తిగా దాదాపు అన్యాక్రాంతం అయిపోయింది అధ్యక్ష ఇదే కాకుండా సుల్తాన్ మహమ్మద్ మాస్క్ అని నాలుగు ఎకరాలు ఒక భూమి ఉంది ఒక సెంటు ఒక కోటి రూపాయలు వెళ్తూ ఉన్నది ఇది కూడా మిస్యూజ్ అయిపోయింది అధ్యక్ష ఇదే కాకుండా నంద్యాల్లో కూడా దాదాపు డె ఎకరాలు ఉంది అది కూడా మిస్యూజ్ అయింది అధ్యక్ష ఇదే కాకుండా కడపలో సర్వే నెంబర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏమి సొందల్ దర్గా అని చెప్పి ఉంది అది మిస్యూజ్ అయింది అధ్యక్ష హజరత్ రఖీబ్ బి షా అలీ దర్గా దాదాపు ఐదు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు కడపలో మిస్యూజ్ చేశారు అధ్యక్ష ఇదే కాకుండా ఈ సెవెన్ రోడ్స్ మాస్క్ అని ఉంది సొందల్ పంజా అని ఉంది దీంట్లో సర్వే నెంబర్ సెవెన్ ఫార్టీ ఎయిట్ సెవెన్ ఫార్టీ నైన్ ప్రైమ్ ల్యాండ్స్ అధ్యక్ష ఆ రోజులో ఉన్న కొన్ని కాంగ్రెస్ లీడర్లు కూడా మిస్యూజ్ చేశారు అధ్యక్ష ఇదే కాకుండా సెవెన్ రోడ్స్లో గంజ్ తొమ్మిది సెంట్రల్ ప్రైమ్ ల్యాండ్ అధ్యక్ష ఇప్పుడు దీనిపైన కాంప్లెక్స్ కట్టుతున్నారు అధ్యక్ష ఎక్కడ పనిచేస్తున్నది బొబ్బోడు డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేస్తున్నది ఎందుకంటే అధ్యక్ష మీ నోటీస్ తేవాలా ఈ నేచర్ ఆఫ్ ల్యాండ్స్ వచ్చిందే ఎండోమెంట్ కానీ వఫ్ ల్యాండ్ కానీ క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వచ్చి దేవాదాయం అధ్యక్ష ఇది ప్రోహిబిటెడ్ లిస్ట్లో ఉంటుంది అధ్యక్ష ప్రోహిబిటెడ్ లిస్ట్లో ఉన్నా కూడా ఈ ప్రాపర్టీస్ ఎలా రిజిస్టర్ అవుతున్నాయి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది వఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎప్పుడు కలిసి వాళ్ళతో రివ్యూస్ చేశారు దీనిపైన ఆయన దగ్గర క్లారిటీ ఏముంది ఇంత ప్రైమ్ ప్రాపర్టీసు ఎక్కడ కూడా కానీ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న చరిత్ర అధ్యక్ష ఇదే కాకుండా ఏమి ఇది వచ్చింది ఎవరి గ్రాంటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష ఎవరు అలాటెడ్ ప్రాపర్టీస్ కాదు అధ్యక్ష బిఫోర్ ఇండిపెండెన్స్ ఈ ప్రాపర్టీస్ వచ్చింది ఎవరైతే జమీందారులు ఉన్నారో అతని దగ్గర రెండు వందల ఎకరాలుంటే అతను దేవుని పేరుతో హి హాస్ ద డోని హ్యాస్ గ్రాంటెడ్ ద గ్రాంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ ద ఆల్ మైటీ అధ్యక్ష దేవుని పేరుతో అల్లా పేరుతో ఆ రోజు ఈ దా ఈ ప్రాపర్టీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష దీంట్లో ఇచ్చిన చర్య ఎవరైతే దానం చేశారో ఆ మనిషి బతికలేదు అధ్యక్ష ఆయన చనిపోయారు ఇప్పుడు ఏదైతే దానం చేసింది ఎవరి పేరుతో ఇచ్చారు వఫ్ పేరుతో ఇచ్చారు వఫ్ ఎందుకు రేపు రా రేపు రాబోయే తరాల పిల్లల రా వాళ్ళ భవిష్యత్ అధ్యక్ష ఇది ఎక్కడ కూడా క్లారిటీ లేకుండా ఈ ప్రాపర్టీస్ కాపాడకుండా పూర్తి స్థాయిగా ఈ ప్రాపర్టీస్ మిస్యూజ్ లో ఉన్నాయి అధ్యక్ష ఇదే కాకుండా మీకు చెప్పాలంటే దాదాపు ఒక్క గంట చెప్పొచ్చు అధ్యక్ష